బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు BC సంఘం తరపు న్యాయవాదులు. రిజర్వేషన్లు 50% పరిమితం కావాలని రాజ్యాంగంలో ఎక్కడా లేదంటున్నారు. బీసీల అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని 42% రిజర్వేషన్లకి కోర్టు అంగీకారం తెలపాలని కోరుతున్నారు.
రాజ్యాంగంలో లేనటువంటి సీలింగ్ 50% అని ఏదైతే చెప్తున్నారో ఇంద్రసహాని కేసును బేస్ చేసుకొని అది రాజ్యాంగంలో ఎక్కడ కూడా 50% సీలింగ్ అనేది విషయం లేదు మిత్రులారా. కానీ ఈరోజు కోర్టులు కూడా బీసీలకు న్యాయం చేయకపోతే మరి బీసీలు ఈ దేశంలో రెండవ తరగతి పౌరులుగా వారు అనుకునే విధంగా ఉన్నది. కాబట్టి దయచేసి మేము గౌరవ తెలంగాణ హైకోర్టు వారికి ప్రార్థించేది ఒకటే, మరి బీసీలు గత 70 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో మోసపోతా ఉన్నారు. మరి తమిళనాడులో 30 సంవత్సరాల నుంచి వాళ్ళు 69% రిజర్వేషన్ సాధించుకొని అసెంబ్లీ పార్లమెంట్లో వాళ్ళ యొక్క వాటా తీసుకుంటా ఉన్నారు. ఈరోజు ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, మాది ధర్మ పోరాటం, మాది న్యాయ పోరాటం. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ హైకోర్టు వారు ఈ యొక్క మా ఇంప్లీడ్ పిటిషన్స్ ఏవైతే వేశామో ఇండియన్ లీగల్ ప్రొఫెషన్ అసోసియేషన్ ద్వారా, బీసీ లాయర్స్ అసోసియేషన్ ద్వారా ఏ పిటిషన్స్ అయితే వేసినామో వాటిని స్వీకరించి మా బీసీలందరికీ, బీసీ బిడ్డలందరికీ తలెత్తుకునే విధంగా చేస్తారని మేము ఆశిస్తున్నాం.